ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు పునరుద్ధాన వాక్యం: ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును. యోబు పుస్తకము ఐదవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని లేఖనాలు సెలవిచ్చిన రీతిగా దీనులను ఆయన ఉన్నత స్థలములలో ఉంచుతాడు. ఎవరైతే ఆయన ఉద్దేశములను అనుసరించి నడుచుకుంటారో, ఎవరైతే దేవుని యొక్క మాటకు విధేయత చూపుతారో, ఎవరైతే దేవుని యందు జ్ఞానముతో నడుచుకుంటారో, అన్ని విషయాల యందు దీన మనస్సును కలిగి ఉంటారో వారిని దేవుడంట ఉన్నత స్థలములలో నిలుపుతాడు. బైబిల్ లేఖనాలలో మనం చూసినట్లయితే యోబును మనం చూడొచ్చు. ఆయన ఉన్నత స్థితి నుండి ఏమి లేని స్థితిలోనికి తీసుకురాబడినాడు. అందరి చేత, అయిన వాళ్ళ చేత అవమానించబడినాడు, దూషించబడినాడు. సొంత భార్య తనను అసహించుకునే పరిస్థితిని కూడా ఆయన చూశాడు. కానీ ఎప్పుడు కూడా యోబు గారు బాధపడలేదు. చింతించాడు, దుఃఖించాడు. కానీ దేవుని పైన తనకున్నటువంటి ప్రేమను, దేవుని పైన తనకున్నటువంటి విశ్వాసమును, దేవుని పైన తనకున్నటువంటి నమ్మకమును ఎక్కడ కూడా కోల్పోలేదు యోబు గారు. దేవుని ప్రేమను బట్టి, దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి దీనుడై నడుచుకున్నాడు. హల్లెలూయా. అందుకు ప్రతిఫలముగా యోబు గారు కోల్పోయిన దానికంటే రెట్టింపు ఆశీర్వాదం పొందుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దీన మనస్సును కలిగి ఉంటే దేవుడిచ్చే ఆశీర్వాదాలు అవి అనేకములు. మరి ఈరోజు నువ్వు ఎలా ఉంటున్నావు? దీన మనస్సును కలిగి నడుచుకుంటున్నావా? దేవుని జ్ఞానమును బట్టి నడుచుకుంటున్నావా? నీ కుటుంబంతో సమాధానం కలిగి ఉంటున్నావా? నీ తోటి వారితో సమాధానం కలిగి ఉంటున్నావా? ఎవరైతే దీనత్వంతో ఆయనను వెంబడిస్తారో వారిని దేవుడు ఉన్నత స్థలములలో నిలుపుతాడు. కనుక ప్రియమైన వారులారా, దేవుని యందు జ్ఞానం కలిగిన వారుగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ప్రతి ఒక్కరు కూడా అట్టి దీన మనస్సును కలిగి ఉంటే దేవుడు చేసేటువంటి ఆశీర్వాదాలు, మేలులు మన జీవితాలలో కూడా మనం చూస్తాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా నా యేసురాజా, మీ బంగారు పాదములకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ దినము మీరు మాట్లాడిన ఈ లేఖన భాగాన్ని బట్టి అయా మీకు స్తుతులు చెల్లిస్తున్నా. ఎవరైతే దీన మనస్సును కలిగి ఉంటారో వారిని ఉన్నత స్థలముల పైన నిలుపుతానన్న దేవా నీకు వందనాలు. అయా నీ మాట ఎన్నడూ కూడా నిరర్ధకము అది కానేరదు ప్రభువా. నా దేవా, ఈ దినము ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను కూడా తండ్రి మీరు దర్శించండి, వారి హృదయాలను పరిశీలించండి. నీకు స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్కరిని కూడా నీ వాక్యానుసారమైనటువంటి జీవితంలో నీకు నడిపించమని, అటు రీతిగా ప్రభు బిడ్డలను ప్రేరేపించమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.